సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను, ముఖ్యంగా ఈ 6 గ్యారంటీలను పూర్తి చేయకుంటే మార్చ్ 15వ తారీఖు తర్వాత ప్రజలందరితో కలిసి సెక్రటేరియట్ ముందు ధర్నా చేస్తాను. మీరు ప్రజల సంక్షేమం కోసం అని చెప్పి చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని నేను స్వాగతిస్తున్నాను. అందులో ఎలాంటి గైడ్ లైన్స్ లేకున్నా, ప్రజలకు ఎన్నో అనుమానాలు ఉన్నా సరే, ప్రజలందరూ వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని మరి మీకు గౌరవించి ప్రభుత్వానికి అందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు. మీరు ఈ 6 గ్యారంటీలు పూర్తి కావాలి అని అంటే 100 రోజుల సమయం కావాలి అని అడిగారు. ఈ 100 రోజుల సమయం మార్చ్ 15వ తారీఖు పూర్తి అయిపోతుంది. ఆ సమయం పూర్తి అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ ఉన్నాయి వగేరా వగేరా మేము చేయలేకపోతున్నాము అని చెప్పి డ్రామాలు ఆడితే మాత్రం ప్రజలు ఎవరు ఊరుకోరు. మీరు గత ప్రభుత్వం లాగా చేసిన ప్రతి ఒక్క పబ్లిక్ స్కీమ్స్ అన్నిటిని శాంపుల్ స్కీమ్స్ గా మార్చేసి ప్రజల మనోభావాలతోటి ఆటలాడితే మాత్రం మేము ఊరుకోము.